హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఏమన్నా కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎక్కడున్నామో చూసారా?
మామిడి తోపు చూసారా? కాయలు గుత్తులు గుత్తులు చూడండి, కిందనే ఉన్నాయి.
చేతికి కాదు, నోటికి అందిపోతాయి.
నోటికే అందిపోతాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయి.
ఇదిగో ఇదంతా అయ్యే, ఇదిగో ఇవి చూసారా? మరి పడుకొని తినొచ్చు.
ఈ చూద్దురు రండి, అస్సలు చూడండి మొత్తం మీకు కనిపించట్లేదు కదా, ఆగండి.
కూర్చొని పడుకొని తినేయొచ్చు.
అసలు చెట్లు కంటే ఏమంటారు, ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయి చూడండి.
ఇవన్నీ అంటుమామిడికాయలు.
చూడండి ఎంతెంత సైజు ఉన్నాయి చూడక్క, గుత్తులు గుత్తులా చూడండి. చూడు ఓ అమ్మా,
ఎంత బాగున్నాయో. ఇగో బంగినపల్లి చూడు,
ఈ అంటు మామిడికాయలు ఇది చూడండి ఎంత సైజు చూసారా?
బంగినపల్లి చూడు ఎంత ఉందో చూడు. చిలకలు అవి కొట్టేసి కింద పడేస్తున్నాయి.
ఇది చూడండి మొత్తం కాయలు కనిపిస్తున్నాయి చూడండి, ఒకసారి గమనించండి చూడండి.
బాగానే ఉంది అసలు, కింద పడుకొని తినేయొచ్చండి మనం.
ఇదిగోండి చూడండి కింద ఆనిపోతుంది. ఏం మందు కింద ఏం కొట్టలేదండి ఇల్లు. ఒక్కొక్కటి ఇదైతే ఈజీ కేజీ ఉంటుంది కాయ చూడండి. అబ్బా
ఇదంతా చూడు, చిలకలు ఉడతలు ఎట్లా తినేస్తున్నాయో.
చిలకలు అయిపోతే బాగున్నాం.
అవి చూడు, సగం సగం తిని పడేస్తున్నాయి. లోపల చూడండి, ఒక మంచం వేసుకొని పడుకుంటే ఉంటుంది,
ఆడుంది మంచం వాళ్ళు అడక్క. ఇది చూడక్క ఎంత సైజు ఉన్నాయో,
పట్టుకుంటే పడిపోతాయి అవి.
పట్టుకోట్లా పడిపోతాయని అంత బరువు ఉన్నాయి, అయినా నిలబడున్నాయి చూడండి.
పట్టుకుంటే పడిపోతాయి అవి.
మొత్తం కిందనే ఉన్నాయి, వీళ్ళేం నిచ్చెన కూడా వేసుకోవల్లా.
చేత్తో కోసేసుకో.
పా బంగినపల్లి ఇంత పెద్దవి అవుతాయని నాకు తెలియదు చెట్లు చూడండి.
పెద్ద చెట్టు.
అదైతే ఏకంగా కిందకు వాలిపోయింది, కింద పడిపోయింది అది చూడండి. అబ్బా మేము ఇప్పుడు బంగినపల్లి తోట దగ్గర ఉన్నామండి. ఇది నెల్లూరు నుంచి ఒక 50 కిలోమీటర్లు ఉలవపాడు అంటారు కదా, ఉలవపాడు దగ్గరలో ఇది.
ఉలవపాడికి ఇవే పోతాయి ఈ మామిడి పళ్ళు. చూడండి అవగా వాళ్ళు కోసి ఏరి పెట్టేస్తున్నారు.
ఈ మామిడి పళ్ళు కూడా పోతాయి. ఇగో చూడండి కాయలు ఎన్ని ఉన్నాయో. ఇట్లా మంచి రకాలు ఉన్నాయి, కొన్ని చిలకలు కొట్టినవి ఉన్నాయి, అంటిన మామిడికాయలు
కూరగాయలు కొట్టినవి ఉన్నాయి. చెట్టు ఉన్నాయంటే
చూడండి. మంచం వేసుకొని
చల్లగా పెద్ద పెద్ద మాళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న చెట్లు ఉన్నాయి.
వా ఈ ఒక్క చెట్టే చాలు ఎన్ని కాయలన్నా కోసేటట్టున్నారు వీళ్ళు. చూడండి ఈ చెట్టుకి ఎంత కాస్తున్నాయో. అబ్బా తొక్కేసా నేను,
వాడుకోండి
మెత్తగా ఉంది మొత్తం మామిడి తోపే అండి. ఆ లాస్ట్ దాకా వెళ్ళొచ్చు, ఎందుకు నేను చూపించలేదు అక్క ఇటు రాక్క, మరి అంత దూరం ఎందుకులే అని
అన్నీ అయ్యా కదా,
వాళ్ళు ముందే చెప్పారు అన్న పాములు ఉంటాయి జాగ్రత్త అని.
అన్నారు వాళ్ళు.
చూడండి
ఇగో కింద చూడు ఎన్ని
అబ్బా సరైన కాయ పడింది ఇక్కడ.
సరైన కాయ పడుంది.
చూడండి అసలు గుత్తులు గుత్తులు ఉన్నాయి, చేతికి అందిపోతున్నాయి. ఇది చూడండి ఎంత ఉందో, మొత్తం పసుపుగా వచ్చేస్తున్నాయి, పండిపోయి ఉన్నాయి చెట్టు పైనే,
అంటే మందులు కానీ ఇవి ఎలా ఉంటాయి అంటే పైన పచ్చగానే ఉంటాయి, లోపల పసుపు కలర్లో ఉంటాయి.
లోపల పండిపోయి ఉంటాయి.
తింటే మాత్రం చక్కెర ఉన్నట్టు ఉంటాయి ఈ పండ్లు. అంటే మందులు గిందులు ఏం కొట్టకుండా, అంటే అదే వేరే విధంగా పండిస్తారు కదా, అలా కాకుండా చెట్టు మీదనే పండిపోయిన కాయలు. మేము కూడా తీసుకున్నామండి కాయలు అయితే, మామిడి పళ్ళు తీసుకున్నాము.
నేను తిన్ను, మా అక్క మా పాప మా అమ్మే తింటారు.
తీసుకున్నాము.
ఇదిగోండి మొత్తం కాయలే ఉన్నాయి, ఎటు చూసినా కాయలే కనిపిస్తున్నాయి. ఎండ ఎక్కువ ఉంది, దానివల్ల మీకు అంత కనిపించలేదు. చూడండి చూడండి, ఇగోండి ఎంత చెట్లే, ఆడ దాకా కూడా వెళ్ళొచ్చు. ఆడికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, పాములు ఏమైనా ఉంటాయని. ఎంత దూరం ఉన్నాయి చూడండి. అక్క ఇది చూడక్క, కేజీ పైన ఉంటాయండి ఈ కాయలు.
1 కేజీ పైన ఉంది.
అబ్బా చూడండి, ఇది పసుపుగా వచ్చేస్తుంది
అవన్నీ అయ్యే.
మొత్తం అయ్యానండి.
ఇగో చుట్టుపక్కల అవే
చూడండి కాయలు చూడండి, చూడండి కాయలు చూడండి,
పొట్టి పొట్టి చెట్ల కింద ఎన్ని ఉన్నాయి,
చిన్న చెట్లకి ఎక్కువ ఉన్నాయి. ఇది చూడండి, ఇదైతే చిన్న చెట్టు, దానికి చూడండి కాయలు ఎన్ని ఉన్నాయి చూడండి. నేను చాలాసార్లు వచ్చాను కానీ ఇన్ని కాయలు ఉన్నాయి చూడలేదు నేను. చెట్లు తక్కువ, కాయలు ఎక్కువ ఇక్కడ.
ఆకులు లాగున్నాయి కాయలు.
ఒక్కొక్కటి కేజీ కేజీ ఉంటుంది, మినిమం కేజీ. చూడండి
ఇదో ఈడ కాయ
బండి వస్తుంది, బండి వస్తుంది, సైడ్ రాక. మొత్తం కాయలే ఉన్నాయి, సైడ్ రా. ఆయన ఇప్పుడే తీసుకెళ్తున్నాడు లోడు. ఇది నెల్లూరు నుంచి ఒక 50 కిలోమీటర్ దూరం ఉంటుంది.
ఇవి అంటు మామిడికాయలు, ఇవి అంటు మామిడికాయలు, బంగినపల్లి రసాలు కూడా ఉన్నాయి, రసాలు కూడా ఉన్నాయి.
అంటు మామిడికాయలు, బంగినపల్లి రసాలు కూడా ఉన్నాయండి వీటిల్లో. చూసాం రసాలు చూడండి, అంతా కిందనే. అవి అయితే కిందకు వాలిపోయి ఉన్నాయి చూడండి, ఒకటి కింద పడిపోయింది ఏకంగా అది.
ఇది ఇది చూడు మరి.
అది ఆడు చూడు కింద ఇసుకలో ఉంది చూడండి, ఎంత కిందనే ఉన్నాయో. మినిమం టు మినిమం ఒక 700 గ్రాముల నుంచి కేజీ ఉన్నాయి కొన్ని సైజులు.
వెళ్దామా? ఇదండి. ఏమక్క వెళ్దామా?
అయిపోయింది మొత్తానికి, మేము చూసేసాము, మీకు చూపించేస్తున్నాము. అబ్బా చూస్తుంటే అసలు భయంకరంగా ఉన్నాయి, తినేయాలనిపిస్తుంది.
వినిపించలేదు, చూస్తుంటే తినాలనిపిస్తుంది అంట మా అక్కకి.
వినిపిట్లా ఏమి చూస్తుంటే తినాలనిపిస్తుంది, కానీ మనం తినలేము. ఎక్కువ నాకు ఇష్టం ఉండదు. ఇష్టం వచ్చిన వాళ్ళు కానీ ఉంటే మనసు ఒప్పదు చూసే వాళ్ళకి. నేనైతే తినలేను.
మా అమ్మ లాంటి వాళ్ళకి అయితే మనసు ఒప్పదు, మా అమ్మకి పాపకి.
దానివల్ల మొత్తానికైతే నేను కూడా చాలా రోజులైంది చూసి, ఒక సంవత్సరాలు అవుతుంది మామిడి తోపుని చూసి. ఈరోజు చూసేసాను నేను కూడా, మీరు కూడా చూసేసండి. ఓకేనా?
ఈ వీడియో ఇదండి, ఇది ప్రమోషన్ వీడియో కూడా, అందుకే మీకు అడ్రస్ చెప్పట్లే. నెల్లూరు నుంచి 50 కిలోమీటర్లు ఉంటుంది ఇది, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? బాయ్.
బాయ్.